Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే అద్భుతమైన టిప్ చెప్పబోతున్నాను. వేసవి కాలంలో ప్రతి ఒక్కరికి వేధించే సమస్య ఒంట్లో వేడండి. ఆడవాళ్ళకైతే మరీ విపరీతంగా ఉంటుంది కదా, అది తగ్గించుకోవాలంటే ఇలా చేశారంటే చాలు, మీ ఒంట్లో ఎంత వేడున్నా సరే క్షణాల్లో తగ్గిపోతుందండి. ఇది ఏంటి అనుకుంటున్నారుగా, చూసారా, కటేరా అంటారు దీన్ని, గోందు కటేరా అని కూడా అంటారు. మీకు ఎక్కడైనా దొరుకుతుందండి, మీకు సూపర్ మార్కెట్స్లో కానీ ఆన్లైన్లో కానీ ఎక్కడైనా దొరుకుతుంది. ఒక్క ప్యాకెట్ తీసుకున్నారంటే మీకు చాలా రోజులు వస్తుంది. వాటితో పాటుగా సబ్జా గింజలు కూడా అండి, సబ్జా గింజలు కూడా మీకు ఎక్కడైనా దొరుకుతాయి. ఈ రెండు మన ఇంట్లో ఉంటే చాలండి, ఒంట్లో ఎంత వేడున్నా సరే క్షణాల్లో తగ్గించుకోవచ్చు. కొబ్బరి నీళ్ళు కానీ ఇంక వేరే వేరే ఏం అవసరం లేదు. వీటితోటి మనం ఇలా చేసుకున్నామంటే చాలు. ఇన్ని చాలా రకాలుగా తీసుకోవచ్చు వీటిని, ఒక రకంగా కాదు. నేను ఫ్రూట్స్తో మిక్స్ చేసి చూపించబోతున్నాను. చూశాను కదా, ఈ గోంద్ కటేరాని ఇలా నీళ్ళల్లో కొంచెం ఎక్కువ మంది ఉంటే ఎక్కువ వేసుకోండి, మీరు ఒక్కలే అయితే మాత్రం ఒక్కటే ఒక్క పలుకు చాలు. అలా నీళ్ళలో వేసుకొని నానబెట్టండి. కొంచెంసేపు నానిన తర్వాత అది చూడండి ఇలా అవుతుంది. మనకి ఎలా అంటే ఒక జెల్లీలాగా పొడి పొడిగానే ఉంటుందన్నమాట. అది తెల్లగా అవుతుంది. ఇప్పుడు చూడండి ఎలా అయిందో. ఇలానే సబ్జా గింజలు కూడా నానబెట్టుకోండి. ఈ రెండు బాగా నానిన తర్వాత ఈ కటేరాని ఇందులో మిక్సీ జార్లో వేసి ఇలా పట్టేసే కదా, మీరు డైరెక్ట్ తీసుకోవాలన్నా కూడా డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. నేను ఇలా ఫ్రూట్స్లో మిక్స్ చేద్దామని చెప్పేసి ఇలా చేశాను. ఎందుకంటే ఇలా చేస్తే మనకు పిల్లలు కూడా చక్కగా తింటారు. అలానే డైరెక్ట్ ఇచ్చేస్తే వాళ్ళు తినడానికి కొంచెం మారం చేస్తారు కాబట్టి ఇలా చేస్తే మనం పిల్లలకు కూడా పెట్టొచ్చండి. ఇంకో సబ్జా గింజలు కూడా బాగా నాన్నాయి కదా, ఇది ఇది మిక్స్ చేసేస్తున్నాను. ఇలా రెండు మిక్స్ చేసుకొని మీకు ఫ్రూట్స్ అంటే ఒంట్లో చలువ చేసే ఫ్రూట్స్ని తీసుకోండి, వేడి చేసే కాకుండా, అంటే మ్యాంగో అలా కాకుండా కర్బూజా, అలానే పుచ్చకాయ, అరటిపండు ఇంకేమైనా వేసుకోవచ్చు. నేను చూడండి ఒక పుచ్చకాయ ముక్కలు కొన్ని, అలానే కర్బూజా ముక్కలు కొన్ని అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఈ రెండు కూడా మనకి బాగా చలవ కాబట్టి మనం ఇందులో యాడ్ చేసినవన్నీ మనకి ఒంట్లో హీట్ని తగ్గించి బాడీని చల్లగా చేసే ఐటమ్సే కాబట్టి ఇలా ఇవి తీసుకున్నాను నేను. ఇవంతా మిక్స్ చేసి, ఇంకా మీరు అనుకోవచ్చు స్వీట్నెస్ లేకపోతే పిల్లలు తినరేమోనని, కాబట్టి వాళ్ళకి కొంచెం హనీ వేసి ఇచ్చేస్తే సరిపోతుంది. మనమైతే ఆ ఫ్రూట్స్లో ఉండే స్వీట్స్ తోటే తినేసేయచ్చు. ఇంక పైన ఎక్స్ట్రాగా చక్కెర అవి యాడ్ చేసుకోవడం అనవసరం అనిపించింది నాకైతే, అందుకే వేయలేదు. మీకు ఎవరికైనా తినాలనిపిస్తే కొంచెం షుగర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే బెల్లం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం లైట్గా ఒక స్పూన్ తేనె యాడ్ చేసేసి తినేసాము. చాలా బాగుందండి. బాగుంటుంది సంగతి ఎలా అయినా కూడా ఒంట్లో ఉన్న వేడైతే మాత్రం క్షణాల్లో తగ్గిపోయి ఒళ్ళంతా కూల్గా అవుతుంది. కాబట్టి ఈ వేసవికాలంలో మనం వేడి నుంచి మన శరీరాన్ని రక్షించుకోవాలంటే ఇలాంటివి తింటే సరిపోతుంది. చూడండి, ఒక చూడటానికి మనకి ఫ్రూట్ సలాడ్ లాగా ఉంది కదా.
చాలా మంచిదండి హెల్త్కి, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇలా చేసి ఇలా మనం కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టి ఇలా సర్వ్ చేసామంటే కమ్మగా తింటారు. చల్ల చల్లగా ఫ్రూట్స్ ముక్కలు అవి చాలా బాగుంటాయి అన్నమాట. ఒక జెల్లీలాగా ఉంది చూసారు కదా. ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసి మనం సర్వ్ చేసుకున్నామంటే ఈ వేసవికాలంలో చల్ల చల్లగా కమ్మగా తింటారు. చూసారు కదా, ఒక్కటే ఒక్క పలుకు, ఈ పలుకుతోటి మనం మన ఒంట్లో ఉన్న వేడిని తగ్గించుకోవచ్చు. ఈ వేసవికాలం నుంచి మీరు తప్పించుకోవాలి అనుకుంటే ఇలా కటేరాని అలానే సబ్జా గింజల్ని మీ ఇంట్లో పెట్టుకోండి. ఇది ఇలానే కాదు, ఇంకా వీటిని నిమ్మకాయ వాటర్లో కూడా కలుపుకొని తాగొచ్చు, డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. ఎలాగైనా మీకు ఎలా ఇష్టమైతే అలా తినొచ్చు. చూసారు కదా, సింపుల్గా చేసుకునే అద్భుతమైన చిట్కా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.